Welcome to Universal TV. కరీంనగర్లోని కొత్తయాశ్వాడలో శ్రీ దుర్గాభవాని యూత్ ఆధ్వర్యంలో బతుకమ్మ పండుగను ఘనంగా నిర్వహించారు. తెలంగాణ సాంస్కృతిక వైభవానికి ప్రతీకగా నిలిచే ఈ పండుగను ఆడపడుచులు, పిల్లలు, మహిళలు ఎంతో ఉత్సాహంగా జరుపుకున్నారు. రంగురంగుల పూలతో ఆడపడుచులు అలంకరించిన బతుకమ్మలు ఆకట్టుకున్నాయి. బతుకమ్మ చుట్టూ ఆడపడుచులు సాంప్రదాయ బతుకమ్మ పాటలు పాడుతూ, ఆడుతూ పండగ వాతావరణాన్ని మరింత ఉత్సాహభరితంగా మార్చారు. దుర్గా భవానీ ఆగమన్ కార్యక్రమానికి మహిళలు, ఆడపడుచులు కోలాటాలు, దాండియాతో స్వాగతం పలికారు.